హలో ఫ్రెండ్స్, నిఖిల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు వేరే level office reloaded version web సిరీస్తో అయితే మన ముందుకు వచ్చేసాడు. అలాగే రీసెంట్గా అమ్ములు ఒక ఫోక్ సాంగ్ టీజర్ రిలీజ్ అయింది. సో దాని ఫుల్ సాంగ్ కోసం అయితే మనం వెయిట్ చేద్దాం. సో ఇప్పటి వరకు ఆ టీజర్ రివ్యూ గురించి మాట్లాడుకుందాం. నాకు తెలిసి ఇప్పటికీ అందరూ నిఖిల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సరే అమ్ములు టీజర్ అయితే చూసుంటారు. సో నాకేమనిపించిందంటే టీజర్లో ఒక స్టెప్ ఉంది కదా, కింద కూర్చొని ఒక రౌండ్ వేస్తుంటాడు. ఆ స్టెప్ నాకు అల్లరి నరేష్ వేసినట్టుగా అయితే అనిపించింది. అంటే ఒక సినిమాలో సేమ్ స్టెప్ వేసాడు. సో అదే స్టెప్ మళ్ళీ మార్చి రిపీట్ చేసేసినట్టుగా అయితే అనిపించింది. ఇంకా నిఖిల్ లుక్స్ అంటారా, అద్దరిపోయాయని చెప్పాలి. Nikhil looks extraordinary. So అలాగే ఫీమేల్ లీడ్, ఫీమేల్ రోల్ నటించింది కదా సోనియా సురేష్, తను కూడా సూపర్గా అయితే నటించింది. సో నాకేమనిపించిందంటే సోనియా సురేష్ ఐస్ అనేటివి సరిగ్గా మ్యాచ్ అవ్వలేదు నిఖిల్కి. అదే మన యష్మి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో, అంటే యష్మి నిఖిల్ వాళ్ళిద్దరూ కలిసి ఒక ఫ్రేమ్లో చూడాలి అనుకున్నోళ్ళు, అంటే నేను కూడా ఒక ఫ్రేమ్లో చూడాలని అనుకుంటున్నాను కాబట్టి చెప్తున్నాను. సోనియా సురేష్కి బదులుగా యష్మిని కానీ పెట్టి డ్యాన్స్ ఈ ఫోక్ సాంగ్ని కానీ వేయించి ఉంటే మాత్రం ఎక్స్ట్రాడినరీ నెక్స్ట్ లెవెల్లో ఉండేది అని నా అభిప్రాయం. ఇక ఫైనల్గా అమ్ములు ఫోక్ సాంగ్ టీజర్ గురించి మాట్లాడుకుంటే పర్వాలేదు అనిపించింది. అలాగే సోనియా సురేష్కి బదులుగా యష్మి నటించుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండేది అని అనిపించింది. సో మరి మీకేమనిపించిందో కిందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.